తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి గురించి చేసిన వ్యాఖ్యలు ముమ్మాటికి నిజమే అయినా ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చే క్రమంలో, అమరావతిలో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తున్న క్రమంలో, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చర్చ జరుగుతున్న క్రమంలో డైవర్షన్ కోసం ఉపయోగపడ్డాయి, అనవసరం అనిపించింది అని వైసీపీ శ్రేణుల నుంచి కూడా కొన్ని కామెంట్స్ వినిపించేసరికి ఏం జరిగింది అని చెప్పడం కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నట్లే మనం భావించాల్సి ఉంటుంది. అంటే తన మెసేజే సజ్జల గారు కన్వే చేస్తారు అని చెప్పి ఒక పేరు ఉంటుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందుకు వచ్చి అసలు అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలేంటి, మీరు చేస్తున్న దుష్ప్రచారం ఏంటి, అసలు మీ మీడియాలేనా ఏంటి ఇదంతా డైవర్షన్, మాకు అమరావతి మీద ప్రేమ ఉంది, మేము అమరావతికి ఎప్పుడు వ్యతిరేకం కాదు, అమరావతిలోనే ఇల్లు కట్టుకొని ఉన్నాం, మేమంటున్నది ఏంటి, మొత్తం అమరావతి పేరు మీద వేల లక్షల కోట్ల అప్పు తెచ్చి ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నారు రాష్ట్రాన్ని, ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారికి కావలసిన మనుషులకు విపరీతమైన కాంట్రాక్ట్ రేట్లు పెంచి దోచుకుంటున్నారు. 1,00,000 ఎకరాలు అంటే 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, వడ్డీనే 8,000 కోట్ల రూపాయలు నెలకు పైగా ఇవ్వాల్సి ఉంటుంది, కట్టాల్సి ఉంటుంది. మొదటి విడత భూములు ఇచ్చిన రైతులకే ఇంకా న్యాయం చేయలేదు. మేము మొదటి విడత భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేయమంటున్నాం, అది చేసిన తర్వాత ల్యాండ్ పూలింగ్ గురించి ఆలోచించాలి. అసలు ఇప్పుడు ఎందుకు అదంతా అంటున్నాం, మొదట ఇచ్చిన వాళ్ళకు న్యాయం చేయమంటున్నాం. ఏ మీ ఇంటి వ్యవహారం కాదు కదా, కాంట్రాక్టర్లకు ఇష్టరీతిన దోచిపెడుతున్నారు అంటున్నాం, ఇంత విపరీతమైన రేట్లు ఇచ్చేస్తున్నారని. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలకు మేలు చేయడం కోసం ఈ ప్రాజెక్టు వాడుకుంటున్నారు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అసలు ప్రేమ లేదే చంద్రబాబు గారికి, ఇప్పటివరకు అక్కడ ఇల్లు కూడా కట్టుకోలేదు, ఇప్పుడు కట్టుకునేకి ఏదో టెంకాయ కొట్టినారు అంటే అదేదో భూమి పూజ చేశారు, మేము ఎప్పుడో ఇల్లు కట్టుకున్నాం, మాకు ప్రేమ ఉంది అమరావతి అంటే తాను మాట్లాడుతూ వచ్చారు. అయితే ఇక్కడ సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి తప్పులు మాట్లాడలేదు కానీ అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్లు ఇవన్నీ నిజమే అయినా అరే జగన్ గారి వ్యాఖ్యలను మొత్తం అంతా వీళ్ళు అంటే మరో అర్థం చెప్పారు, దుష్ప్రచారం చేశారు, అననివి అన్నట్లు ప్రచారం చేస్తున్నారు, ఇదంతా అంటూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి, నేను ఇప్పుడు తాజాగానే ఎక్కడో ఒక దగ్గర ఒక కథ చదివాను, ఒక కథ అంటే ఒక జోక్, అది కథ. పోప్ ఉంటారు కదా, పోప్ అట లండన్లో తన మొదటి రోజు పర్యటన కోసం అని చెప్పి లండన్లో ట్రైన్ దిగగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కనుక మీడియా మిత్రులు చుట్టుముట్టి లండన్లో ఉన్నటువంటి వేశ్యలకు మీరు ఏం చెబుతారు మెసేజు అని ప్రశ్న అడిగితే, అరే దీనికి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచించి అసలు లండన్లో వేశ్యలు ఉన్నారా అని చాలా తెలివిగా సమాధానం చెప్పాను అని చెప్పి ఆ మాట, ఆ ప్రశ్న అడిగి వెళ్ళిపోయారట. పొద్దున పత్రికలు చూస్తే రైలు దిగగానే లండన్లో వేశ్యలు ఉన్నారా అంటూ వేశ్యల గురించి ఎంక్వైరీ చేసిన పోప్ అని చెప్పి కథనాలు రాసుకుంటూ వచ్చారట. ఇది ఒక జోకు. అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన తర్వాత కూడా నాకెందుకో ఈ జోకు గుర్తొచ్చింది, తాజాగానే చదివా అక్కడ. ఎందుకని అక్కడ పోపు ఉన్నారు కాబట్టి కనీసం ఈ కథనాలన్నా రాశారేమో. ఒకవేళ ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి కనుక అన్వయించుకొని అటువంటి ప్రశ్న ఈ ప్లేస్లో కనుక అటువంటి మీడియా ప్లేస్లో ఇక్కడ జగన్ వ్యతిరేక మీడియా ఇప్పుడున్న ద్వేషించే మీడియా ఉండి జగన్ ఉండింటే దానికి ఇక రకరకాల ఎడిటింగ్ పిక్కులు పెట్టి ఏదేదో రాసుకుంటూ వచ్చి అసలు ఇంక మనం ఊహించను కానీ ఊహించలేము. జోక్ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, అరే మీరు దుష్ప్రచారం చేశారేంది, మిస్లీడ్ చేశారు, డైవర్షన్ చేస్తున్నారు, జగన్ అనని దాన్ని అన్నట్లు చేస్తున్నారు అంటే అసలు జగన్ ద్వేషించే బ్యాచ్ పనే అది కదా స్వామి, వాళ్ళ పనే అది కదా. మీ ఏమీ లేని దగ్గరనే వాళ్ళు అసలు చిలువలు పలువలుగా ప్రచారం చేసి ఏమీ లేని దగ్గరనే అట్లా చేసే పరిస్థితి ఉంటుంది. నీకు అమెరికాలో ఏదైనా జరిగినా కూడా దానికి కారణం జగనే అంటారు, వెనిజులాలో జరిగితే కారణం జగన్ అంటారు, ఎక్కడ ఏం జరిగినా కారణం జగనే అని అంటారు. మరి అటువంటి వాళ్లకు ఇప్పుడు ఈ అమరావతి మీద వ్యాఖ్యలు, దాన్ని ట్విస్ట్ చేయడంలో అసలు అందులో ఆశ్చర్యమేముంది? వాళ్ళ పనే అది కదా. అసలు ఎప్పుడెప్పుడు ఇటువంటివి దొరుకుతాయా? ఎప్పుడు ఎంతసేపు ఉన్నా ఏమీ లేని దాని మీద వాళ్ళ స్క్రిప్ట్లు ఎక్కడ రెడీ చేసుకుంటూ కూర్చుంటారు. ఏదో ఒక ఎంట్రుకు వాసంత ఏమన్నా అవకాశం ఉంటే దొరికితే దాన్ని మరిచేటంత ఎంట్రుకలతో మంచి ఊడలు బిగించుకుంటూ పోతారు, చుట్టుకుంటూ తాడులాగా. వాళ్ళ పనే అది. మీరు ఎవరికి వచ్చి నీతులు చెబుతారు? ఎవరికి వాళ్ళక, ఎవరికి జగన్ వ్యతిరేకులక నీతులు చెప్పేది? అసలు అవేమన్నా అసలు పనికొస్తాయా? పనికిరావు. మీరు చెప్పినవన్నీ నిజమే అయినా, జగన్ గారు మాట్లాడింది నిజమే అయినా, వాళ్ళకి ఇక్కడ ఏం కావాలి? ఇప్పుడు అమరావతిలో కనిపిస్తున్న వ్యతిరేకత వాళ్ళ మీద ఎట్లా ఒకటి తగ్గించుకోవాలంటే జగన్ మీదకు మళ్లించాలి. అందుకని అసలు దాని గురించి మాట్లాడుకుని ఉంటేనే బెటర్ అనిపించేది కదా అన్నది కొందరు వైసీపీ వాళ్ళ మాట. సరే, వాళ్ళ వ్యూహాలు ఏమున్నాయో మనకు తెలియదు, కానీ కొందరు వైసీపీ శ్రేణులే మాట్లాడుకుంటూ ఉన్నది. బహుశా ఆ కోణంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి వివరణ ఇచ్చినట్లున్నారు.